ఒక మాజీ మంత్రి, వైసీపీకి చెందిన నేత కూటమి మీద దాదాపుగా 45 కోట్ల రూపాయల బెట్టింగ్ వేసాడండి. ఒకవేళ రేపు ఆయన అభ్యర్థిగా కూడా ఉన్నారు.
ఉమ్.
ఆయన అంటే కూటమి గెలుస్తుందని వైసీపీ ఎమ్మెల్యే అయ్యుండి అభ్యర్థిగా ఉండి కూటమి గెలుస్తుందని వేశారండి. If in case అది అందులో ఆయన ఒకవేళ ఓడిపోయిన ఎమ్మెల్యేగా కనీసం బెట్టింగ్లో అయినా అమౌంట్ కలెక్ట్ చేసుకోవచ్చు అనేది ఆయన ఆలోచనగా ఉందనేది ఏదో ఒక ఇది వస్తుంది.
అండి.
అంటే నాయకులు కూడా, అంటే అభ్యర్థులు నాయకులు కూడా వీటిలో ఇన్వాల్వ్ అయిపోతున్నారు.
మాజీ మంత్రి గారు నేను మా ఉమ్. ఆ మాజీ మంత్రి గారు చాలా సుదీర్ఘకాలంగా రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నారన్న అంశం మాకు కూడా తెలుసండి. ఆయన ఈ ఎన్నికల్లో ఆయన పోటీ చేసినా ఆయన గెలుస్తాడో లేదో అనేది ఆయన అనుచరులకు కూడా చెప్పకుండా ఆయన అనుచరులకి రాష్ట్రంలో కూటమి వస్తుందని చెప్పి వేసుకుంటే వేసుకోండి అని చెప్పి బెట్టింగ్లు చెప్పాడని సమాచారం మాకు కూడా ఉంది.
ఓకే ఓకే.
ఆయన స్వయంగా ఆయన గెలుస్తాడా అన్నా మీ మీద గెలుస్తామని చెప్పి మేము పందాలు పెడతామని అంటే వద్దు, రాష్ట్రంలో కూటమి వస్తుందని చెప్పి పెట్టుకోండి అని చెప్పి ఆయన అన్నాడనే సమాచారం మాకు కూడా ఉంది.
ఇది అసలు మరీ, ఇది మరీ వింత అసలు.